ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. 26వ శ్లోకం. సుప్రసాద ప్రసన్నాత్మ విశ్వధృగ్ విశ్వభుగ్ విభుః. ఇది మొత్తం ఒకటే శబ్దంగా ఉందండి. దీన్ని మూడు పదాలుగా విడతీసుకొని ప్రాక్టీస్ చేయండి. మీకు బాగా పదాలు అలవాటు పడిన తర్వాత కలిపేసుకొని చదవండి. విశ్వధృగ్ విశ్వభుగ్ విభుః. విశ్వధృగ్ విశ్వభుగ్ విభుః. విశ్వధృగ్ విశ్వభుగ్ విభుః అని వినబడుతుంది. సుప్రసాద ప్రసన్నాత్మ. సుప్రసాద, ఇక్కడ విసర్గ ఉఫ్ అని వినపడుతుంది. సుప్రసాద ప్రసన్నాత్మ సత్కర్త, తర్వాత లైన్ సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః. జహ్నుర్ జహ్నుర్ నారాయణో, ఇది ఇలా విడతీసుకోండి. జహ్నుర్ నారాయణో నరః అని విడతీసుకోండి. సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః. సాధుర్జహ్నుర్నారాయణో నరః, ఇది మొత్తం కలిపి పలకడానికే ప్రయత్నించండి. సత్కర్త దగ్గరే మీరు పాస్ తీసుకోగలుగుతారు. సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః ఇలా కలిపి రావాలి. ఎందుకంటే విసర్గలు సకారం రేఫం తీసుకుంటున్నాం కదా, అందువలన. సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వధృగ్ విశ్వభుగ్విభుః. సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వధృగ్ విశ్వభుగ్విభుః. సత్కర్త, ఇక్కడ దీర్ఘం ఇచ్చి కాస్త పాజ్ తీసుకోండి కావాలంటే. సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః. సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః ఇలా రావాలి.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వధృగ్ విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః. నారాయణో దగ్గర ఆపండి, కావాలంటే మళ్ళీ నరహ పలకచ్చు. సత్కర్త సత్కృత సాధుర్జహ్నుర్నారాయణో నరః ఇలా కూడా చదవచ్చు అన్నమాట. కాబట్టి సత్కర్త దగ్గర ఆపచ్చు, ఇలా ఆఖరణ నర దగ్గర కావాలంటే పాజ్ తీసుకోండి తప్ప మధ్యలో ఎక్కడ తీసుకోకండి. 27వ శ్లోకం. అసంఖ్యేయో ప్రమేయాత్మ. అసంఖ్యేయో ప్రమేయాత్మ అని రెండు వేరు వేరు పదాలు కాదండి, మధ్యలో అవగ్రహ చిహ్నం ఉంది, అంటే లుప్తంగా అకారం ఉందని అర్థం. కాబట్టి ఇక్కడ ఆపకుండా, అలాగే ప్ర అనేది సంయుక్తాక్షరం కాబట్టి అఘాత ప్రయోగం ఉంటుంది, అందువల్ల అసంఖ్యేయో ప్రమేయాత్మ యో దీర్ఘం తీస్తూనే ప్రమేయాత్మలో ఉన్న పకారాన్ని పట్టుకోండి. యో దీర్ఘం తీస్తూనే పకారం పలికేస్తే అఘాతం వస్తుంది, మధ్యలో విభజన జరిగి రెండు పదాల్లా కూడా వినపడదనమాట. అసంఖ్యేయో ప్రమేయాత్మ అంటే ఎలా ఉంది? అసంఖ్యేయో అనేది ఒక పదం, ప్రమేయాత్మ. కానీ ఇక్కడేంటి అప్రమేయాత్మ. అప్రమేయాత్మ అన్న ఉన్న శబ్దాన్ని మనం ప్రమేయాత్మ పలికితే పూర్తిగా అర్థభేదం కదా, అందువల్ల అన్నమాట. అసంఖ్యేయో ప్రమేయాత్మ కలిపే చదవండి. విశిష్ట శిష్ట కృచ్ఛుచి, కృచ్ఛుచి చాకి చావత్తు మళ్ళీ మహాప్రాణం, అంటే ద్విత్వాక్షరం మళ్ళీ మహాప్రాణం ఉంది కాబట్టి కృచ్ఛుచి. విశిష్ట శిష్ట కృచ్ఛుచి అంటే శిష్టకృత్ శుచి అన్నమాట. శిష్టకృత్ శుచి మనకి సంధి కలిసి శిష్టకృత్ శుచి అయింది. తర్వాత సిద్ధార్థ సిద్ధ, అక్కడ ధాలో మహాప్రాణ ధ, సిద్ధార్థ అన్నప్పుడు అర్థాలో ఉన్నది మహాప్రాణ థకారం, విసర్గ సకారం అవుతుంది. తర్వాత సిద్ధ సంకల్పస్ సిద్ధిదస్ సిద్ధి సాధన అంటే ఇక్కడ ఈ లైన్ లో మొత్తం విసర్గలన్నీ కూడా సకారంగా మారుతున్నాయి, తర్వాత పదాలన్నీ సకారంతో మొదలవ్వడం వల్ల. కాబట్టి ఇది కూడా అంతే, మనకి మీరు ఎక్కడ ఆపచ్చు అంటే సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన, సిద్ధి సాధనకి మధ్యలో మాత్రమే ఒక చిన్న పాజ్ తీసుకోవచ్చు, ఎక్కువ కాదు. ఎందుకంటే మళ్ళీ సిద్ధి అనేది హ్రస్వాక్షరం కాబట్టి మీరు ఎక్కువ పాజ్ తీసుకుంటే అది దీర్ఘంగా ఉచ్చరించే ప్రమాదం కూడా ఉంటుంది. అది జరగకుండా ఉండాలి అంటే మీకు ఊపిరి అక్కడ ఆపలేకపోతున్నాం అనుకున్నప్పుడు మొత్తం కలిపి చదివి సిద్ధి సాధన అలా చదవచ్చు, అంతేకాని సిద్ధి అని మళ్ళీ దీర్ఘం ఇవ్వకండి దానికి. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్ట కృచ్ఛుచి అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. ఒక్క ఓకే. సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. మళ్ళీ ఒక్కసారి చదివి వినిపిస్తాను. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచి విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన సిద్ధిద సిద్ధి సాధన. నెక్స్ట్ శ్లోకం. వృషాహి, ఋత్వం ఎలా పలుకుతున్నానో గమనిస్తూ ఉండండి. వృ అని రు లాగా పలక్కండి. ఓకే. వృషాహి వృషభో విష్ణుర్ వృషపర్వ వృషోదరః. విష్ణుర్ వృషపర్వ కలిపి రానివ్వాలి, మధ్యలో పాజ్ ఇవ్వకండి. కామా ఉన్నప్పటికీ కూడా అక్కడ విసర్గరేఖ ఉంది కాబట్టి పాజ్ ఇవ్వకండి. వృషాహి వృషభో విష్ణుర్ వృషపర్వ వృషోదరః. ఎక్కడా కూడా వృషభోలో ఉన్న భకారానికి మాత్రమే మహాప్రాణం, ఇంకెక్కడా మహాప్రాణాలు లేవు. ఋత్వం చక్కగా పలికితే చాలు. వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వ వృషోదరః. వృషపర్వ దగ్గర ఆపండి, దీర్ఘాక్షరమే కాబట్టి మీరు ఇంకొంచెం దీర్ఘంగా ఉచ్చరించినా కూడా శబ్దదోషం రాదు. వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వ వృషోదరః. తర్వాత లైన్ వర్ధను వర్ధమానశ్చ, రెండు ధకారాలు వర్ధాలు మహాప్రాణాలు. వివిక్త శృతి సాగరః. వివిక్త శృతి సాగరః అని విడదీయకండి. వివిక్త దగ్గర వివిక్త అది ఆ విసర్గ కూడా శకారం అయ్యి శాకి శావత్తు కనిపిస్తుంది PDF లో చూడండి. అంటే అక్కడ విసర్గ శకారం అయిందని అర్థం కాబట్టి విడదీయకండి. వివిక్త శృతి సాగరః, వివిక్త శృతి సాగర, వివిక్త శృతి శాకి శావత్తు ఉంది కాబట్టి అది స్పష్టంగా పలకాలి. వర్ధను వర్ధమానశ్చ, దీర్ఘం రానివ్వద్దండి హ్రస్వాక్షరం. వర్ధను వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః వివిక్త శృతి సాగరః. వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధను వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః.
తర్వాత 29వ శ్లోకం. సుభుజో సుభుజో దుర్ధరో వాగ్మి. మూడు దీర్ఘాక్షరాలు ఉన్నాయి మూడు పదాల్లో కూడా. సుభుజో దుర్ధరో వాగ్మి, సుభుజో దుర్ధరో వాగ్మి ఇలా వినిపించాలి దీర్ఘాలు పూర్తిగా. మహేంద్రో వసుదో వసుహు, మహేంద్రో వసుదో వసుహు. సుభుజో దుర్ధరో మహాప్రాణధకారం. సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుహు. సుభుజోలో ఉన్న భకారం, దుర్ధరోలో ఉన్న ధకారం. దుర్ధ అక్కడ వచ్చిన ఒత్తుగా అంటే సంయుక్తమైన ధకారం మహాప్రాణం. సుభుజోలో భ మహాప్రాణం కాబట్టి ఇవి రెండు స్పష్టంగా పలకాలి. తర్వాత నైక రూపో, నై ఐత్వం ఇవ్వండి. నైక రూపో, నేక రూపం అని చదవకండి. న ఏకరూపో అన్న శబ్దాలు అన్నమాట. న ఏకరూపో అది నైక అయింది సంధి కలిసి. నైక రూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. నైకరూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. శిపివిష్ట ప్రకాశన వినపడాలి. సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. అంటే ఇక్కడ ఏం చేయొచ్చు, నైకరూపో దగ్గర పాస్ తీసుకోవచ్చు, కానీ తర్వాత పద అన్ని తర్వాత నామాలన్నీ కలిపే చదవండి. నైకరూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. నైకరూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుహు. వసుధ అన్నప్పుడు మహాప్రాణ ధకారం కాదండి, మామూలు ధకారమే, మహాప్రాణం పెట్టకండి. నైకరూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశన. తర్వాత 30వ శ్లోకం. ఓజస్తేజో ద్యుతిధర, ఓజస్ తేజోద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనః. ప్రకాశాత్మా పలుకుతూనే ప్రతాపనహలో ఉన్న పకారం తీసుకోవాలి, అఘాత ప్రయోగం కూడా జరగడం కోసం. ప్రకాశాత్మా ప్రతాపనః, ప్రకాశాత్మా ప్రతాపనః, అలా ప్రకాశాత్మా ప్రతాపనః అని రెండు వేరు వేరు పదాల్లా కాకుండా పాకి పావత్తుంటే ఎలా నొక్కిపెట్టి చదువుతామో అలాంటి ఒత్తిడి పకారం మీద తీసుకురండి.
ఓజస్తేజోద్యుతిధర, ఓజస్తేజోద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనః. తర్వాతది బుద్ధ కాదండి, చాలా మంది దీన్ని భూ చదువుతారు, అది రు, ఋషిలో ఉన్న రు. రుద్ధస్ స్పష్టాక్షరో, రుద్ధ స్పష్టాక్షరు, రుద్ధస్ సారీ మహాప్రాణాలు లేదు కానీ రుద్ధస్ ద్విత్వాక్షరం కాబట్టి రుద్ధ స్పష్టాక్షరో మంత్రశ్ చంద్రాంశుర్ భాస్కరద్యుతి. ఈ పదాన్ని కావాలనుకుంటే చంద్రాంశుర్ అని ఒక పదంగా, భాస్కరద్యుతి అని ఒక పదంగా విడతీసుకొని ప్రాక్టీస్ చేయండి, తర్వాత కలుపుకోండి. చంద్రాంశుర్ భాస్కరద్యుతి వృద్ధ స్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్ భాస్కరద్యుతి. ఓజస్తేజోద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్ భాస్కరద్యుతి. ఇలా రావాలన్నమాట. తర్వాత అమృతాంశూద్భవో భానుష్ విసర్గ శకారం. అమృతాంశూద్భవో తాం అనండి, ఇక్కడ మహా అనుస్వారం నాసిక ద్వారా వకారం పలకండి. షూద్భవో మహాప్రాణ భకారం. భానుష్ శశబిందు సురేశ్వర, శశబిందు శశబిందు సురేశ్వర. అమృతాంశూద్భవో భానుష్ శశబిందు సురేశ్వర, శశబిందు సురేశ్వర. అమృతాంశూద్భవో భానుష్ శశబిందు సురేశ్వర. ఔషధం ఇక్కడ అనుస్వారం ఞ అవుతుంది. జగతః సేతుస్ సత్యధర్మ పరాక్రమః, జగతః సేతుస్ సత్యధర్మ పరాక్రమః, ధర్మాలు ధ మహాప్రాణం. ఔషధం ఇక్కడ ధ కూడా మహాప్రాణం. ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః, ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః. అమృతాంశూద్భవో భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః. భూతభవ్య భవన్నాథ, భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః, పవనః పావనో నలః. కామః కామకృత్కాంతః, కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. కామః కామః ఇక్కడేమో హకారం, విసర్గ అర్ధహకారం. కామప్రద ఇక్కడ కామప్రద అనకూడదు, కామప్రద అఘాత ప్రయోగం కోసం. తర్వాత ఇక్కడ విసర్గ ఫ, కామప్రద ప్రభుః. కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. భూతభవ్య భవన్నాథః పవనః పావనో నలః. భూతభవ్య భవన్నాథః పవనః పావనో నలః. కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. ఇంకొకసారి చదువుతానండి. భూతభవ్య భవన్నాథః పవనః పావనో నలః. కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. తర్వాత శ్లోకం యుగాదికృద్యుగావర్తో. ఇక్కడ యుగాదికృ కృ అన్నప్పుడు కాకి ఏమీ ప్రెషర్ పెట్టకండి. కృద్యు ఇక్కడ కృద్యు ఉద్యు ఉంది కదా, అక్కడ దకారం మీద ఎక్కువ ప్రెషర్ రావాలి అగాధ ప్రయోగం కోసం. యుగాదికృద్యుగావర్తో యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః నైకమాయో మహాశనః. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యోవ్యక్త రూపశ్చ. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అవగ్రహ చిహ్నం ఉన్నప్పుడు రెండు పదాలుగా విడదీయకూడదు. అదృశ్య అవ్యక్త రూప, అవ్యక్తమైన రూపం కలవాడు స్వామి అని. అవ్యక్తము అంటే వ్యక్తీకరించలేము, ఇలానే ఉంటుంది అని వర్ణించి చూపించలేము. మన దీనికోసం, మన ఏకాగ్రత కోసం ఒక రూపాన్ని మనం ప్రార్థిస్తున్నప్పటికీ ఆరాధిస్తున్నప్పటికీ అంత ఆ రూపానికి మాత్రమే పరిమితమైనది కాదు కాబట్టి స్వామి రూపం అవ్యక్త రూప అని అక్కడ ఉంటుందన్నమాట. అదృశ్య అవ్యక్త రూప చ సహస్రజిదనంతజిత్, ఇది అక్కడ ఉన్న శబ్దాలు అన్నమాట. కాబట్టి అదృశ్యోవ్యక్త అఘాత ప్రయోగం కూడా వచ్చేటట్టు చూడండి. వ్యక్త అవకారం సంయుక్తం ఉంది కాబట్టి అక్కడ ఆపకుండా అదృశ్యో వ్యక్త, అదృశ్యో తీసుకుంటూనే వకారం, వ్యక్తాలో ఉన్న వకారం పలికేస్తే మనకి అర్ధదోషం శబ్దదోషం జరగకుండా ఉంటుంది. సహస్రజిదనంతజిత్, సహస్రజిత్ అనంతజిత్.
అంటే అన్ని చోట్ల కూడా విజయమే ఉంటుందని చెప్పడం, అనంతమైన విజయం స్వరూపం అనంతజిత్ అన్నప్పుడు. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్త రూపశ్చ సహస్రజిదనంతజిత్. అదృశ్యో వ్యక్త రూపశ్చ, దీర్ఘం లేదండి ఇక్కడ, రూపశ్చ అన్నప్పుడు హ్రస్వంగా ఆపాలి. సహస్రజిదనంతజిత్. ఇలా 33వ శ్లోకం చదవాల్సి ఉంటుంది. తర్వాత 34. ఇష్టో విశిష్టష్. ఇష్టో విశిష్టష్, ఇక్కడ కూడా అవగ్రహ చిహ్నం ఉంది కాబట్టి విడతీయకండి. ఇష్టో విశిష్టష్ శిష్టేష్టష్ శిఖండీ నహుషో వృషః. శిఖండీ నహుషో వృషః. ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహుషో వృషః. శిఖండీ దగ్గర ఆపగాలనుకుంటే ఆపుకోండి. ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహుషో వృషః, ఇలా చదవచ్చు అనమాట. క్రోధ మహాప్రాణధకారం, క్రోధకృత్కర్త, క్రోధ క్రోధకృత్కర్త విశ్వబాహుర్ మహీధరః. విశ్వబాహుర్ మహీధరః. క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరః. క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరః, ఇలా వినపడాలి. ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరః. తర్వాత శ్లోకం. అచ్యుతః ప్రథితః ప్రాణః ప్రాణదో వాసవానుజః. అచ్యుతః ప్రథితః, ప్రథిత అనకండి, ప్రథిత, ప్రథితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాన్నిధిరధిష్టానం, ఇక్కడ ధకారాలు, అపాన్నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. అప్రమత్తః ప్రతిష్ఠితః. అపాన్నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. ఇది కలిపి చదువుకుంటే అపాన్నిధిరధిష్టానమప్రమత్తః ప్రతిష్ఠితః. అధిష్టానంలో ఉన్న ఈ మకారము అప్రమత్తాలో ఉన్న అకారము రెండు కలిసి సంధి కలిసిపోయి మకారం అవుతుంది. ఎందుకంటే అధిష్టానంలో ఉన్నది ఆ అనుస్వార రూపంగా అర్ధమకారం కదండి. అంటే పూర్తి మా మకారం కాదు అక్కడ, అంటే ఆ లోపించిన వ్యంజనాక్షరాలన్నీ కూడా అచ్చులు కలిస్తే, అంటే స్వరాక్షరాలు కలిస్తేనే వాటికి పూర్తి పరిపూర్ణత. అంటే క్ గ్, మనం ఏ భాషపరంగా ఎలా చూసుకున్నా సరే క్ గ్ ఖ చ జ ఇవి మాత్రమే వ్యంజన శబ్దాలు. అవి పరిపూర్ణమైన అక్షరాలు ఎప్పుడవుతాయి అంటే వాటికి స్వరాలు తోడైతే. అంటే స్వరాలు అంటే ఏంటి? ఆ నుంచి అమ్మహ వరకు స్వరాలు అనుకున్నాం కదా. సో అవి తోడైతేనే ఇవి పరిపూర్ణమైన అక్షరాలు. అంటే క్ ప్లస్ ఆ కా అవుతుంది అనమాట. అలాగే గ్ ప్లస్ ఆ గ. అంటే అక్షర రూపాల్లో చెప్పుకున్నప్పుడు ప్రతి వ్యంజన శబ్దానికి అకారం తోడైతే వచ్చేది వ్యంజన అక్షరం, పరిపూర్ణమైన అక్షరం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ అధిష్టానం అన్నప్పుడు మనకి శబ్దం మాత్రమే ఉంది, మ్ అని, పూర్తి అక్షరం లేదు. అది అక్షరం ఎప్పుడవుతుంది? పక్కన అకారం ఉన్నది కదా అప్రమత్తాలో, ఆ అకారం ఇక్కడ కలిస్తే మ్ ప్లస్ ఆ మా అయిపోయింది అనమాట. అందువల్ల మనం విడతీసుకున్నప్పుడు ఇలా వస్తున్నాయి, మకారం ముందు చరణంలోకి, అకారం తర్వాత చరణంలో కలిపినప్పుడు ము ప్లస్ ఆ రెండు, ము అంటే ము కాదు మ్, మ్ ప్లస్ ఆ రెండు కలిసిపోయి మకారం అవుతుంది అనమాట. అందువల్ల అపాన్నిధిరధిష్టానమప్రమత్త, మప్రమత్త మీరు మీ ప్రింటెడ్ బుక్స్ లో చూసుకున్నా కూడా అలానే కనిపిస్తుంది. అప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే అపాన్నిధిరధిష్టాన మప్రమత్త ప్రతిష్ఠిత ఇలా చదువుతారు. మప్రమత్త కాదనమాట, అది అప్రమత్త. ఆ మకారం ముందు శబ్దంలో ఉంది. ఆ వ్యత్యాసం అర్థం కావడం కోసం, ఎందుకంటే మనం ఎక్కడ పడితే అక్కడ మన ఇష్టమైనట్టు తుంపేసుకుంటే అర్ధవిహీనం అయిపోతాయి శబ్దాలన్నీ. అంటే ఏ ఏ అర్థంతో ఏ భావనతో స్వామిని స్తుతిద్దాం అనుకుంటున్నామో ఆ అర్థం అక్కడ రాదు, వేరే అర్థాలు వ్యర్థార్థాలు వస్తాయి. వాటితో మనం ఎందుకు స్తుతించాలి ఆయన్ని? అందువల్ల అది చూసుకోవడం కోసం అన్నమాట. అచ్యుత ప్రథిత ప్రాణ ప్రాణదో వాసవానుజ అపాన్నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠిత. రెండు రకాలుగాను చదివి వినిపిస్తాను చూడండి. అచ్యుత ప్రతిథ ప్రాణ ప్రాణదో వాసవానుజ అచ్యుత ప్రతిథ ప్రాణ ప్రాణదో వాసవానుజ అపాన్నిధిరధిష్టానం అప్రమత్త ప్రతిష్ఠితః అపాన్నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః. రెండు రకాల వ్యత్యాసం అర్థమైంది కదండి కలిపి చదవడంలో, విడతీసి చదవడంలో. విడదీయవలసి వస్తే మకారాన్ని అధిష్టానంలో తీసుకుని అప్రమత్త అని చదవగలగాలి. లేదంటే విడదీయకుండా మేము చదవగలం అనుకుంటే కలిపేసి అపాన్నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠిత ఇలా చదవచ్చు అనమాట. ఒక్కసారి అన్ని శ్లోకాలు చదువుతాను.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వధృగ్ విశ్వభుగ్విభుః సత్కర్తా సత్కృతః సాధుర్జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్ఛుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిదః సిద్ధి సాధనః వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః సుభుజో దుర్ధరో వాగ్మీ మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః ఓజస్తేజోద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశుర్భాస్కరద్యుతిః అమృతాంశుద్భవో భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మపరాక్రమః భూతభవ్యభవన్నాథః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్ ఇష్టో విశిష్టశిష్టేష్టః శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్తా విశ్వబాహుర్మహీధరః అచ్యుతః ప్రథితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాన్నిధిరధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః అపాన్నిధిరధిష్టానమప్రమత్తః ప్రతిష్ఠితః. రెండు రకాలుగా చదివానండి. రికార్డింగ్లో మీరు వింటూ ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. దాని ప్రకారంగా మీకు ఇదిగా ఉంటుంది, ప్రాక్టీస్ చేయడానికి వీలుగా ఉంటుందని. ఓకే.